కాకినాడ జిల్లా అన్నవరం పోలీస్ స్టేషన్ నందు 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను సిఐ హరిబాబు ఆవిష్కరించారు.
ఏం
ఈ కార్యక్రమంలో అన్నవరం పోలీసులు, ప్రభుత్వ హై స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. విద్యార్థి దశ నుంచే టార్గెట్ పెట్టుకుని అది నెరవేరే దిశగా చదువుకోవాలని సిఐ హరిబాబు విద్యార్థులకు సూచించారు. మంచి గుణములు అలవర్చుకోవాలని అన్నారు. జాతీయ నాయకుల త్యాగాలను గుర్తు చేస్తూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మన బ్రిటిష్ వాళ్ళు మనల్ని దాదాపు 150 సంవత్సరాలు మనల్ని పాలించి వాళ్ళ నుంచి మన స్వతంత్రం పొందిన తర్వాత మనకంటూ అంటే మనల్ని మనమే పాలించుకోవాలి. పాలించుకోవడానికి మనకంటూ ఒక చట్టం కానీ ఒక రూల్స్ కానీ ఏమీ లేవు. అలా ఉంటే మన ఈ అఖండ భారతాన్ని పరిపాలించడం కష్టం అవుతుంది. మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మళ్ళీ పాలించే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అంటే మనం జీవించడానికి ఒక క్రమశిక్షణగా ఉండడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉండాలనే ఉద్దేశంతో మన అప్పట్లో ఉన్న పెద్దలందరూ ఆలోచించి మనకి యొక్క రకరకాల దేశాలు, మొత్తం అన్ని రకాల దేశాలు ప్రపంచంలో నలుమూలల నుంచి తిరిగి వారి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్, వారి యొక్క రాజ్యాంగాలను పరిశీలించి ఒక కమిటీగా ఏర్పరిచి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఒక ఈ అఖండమైన ఉదయాన్నే 9 గంటల స్కూల్కి వెళ్ళాలని ఒక రూల్ లేదనుకో, ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు వెళ్తారుగా, అంతేనా? అలాగా సాయంత్రం 6 గంటల ట్యూషన్కి వెళ్ళాలి, ఒక టైమింగ్. ఇలా పోలీస్ వారు చేసే డ్యూటీ అంతా కూడా రాజ్యాంగాన్ని అనుసరించే ఒక స్వేచ్ఛ హక్కు అనే దాని మీద పూర్తిగా రన్ అవుతూ ఉంటుంది.